జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ayyappa మాల వేసుకున్నప్పుడల్లా ఏదో ఒక స్కూల్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఒక బాబు హైదరాబాద్లో జరిగిన ఇన్సిడెంట్, ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్లో జరిగింది ఈ సంఘటన. మాల వేసుకుని స్కూల్కి వెళ్తే ఆ అబ్బాయిని తీసుకొచ్చి లైబ్రరీలో కూర్చోబెట్టారు, ఏమీ మాట్లాడనివ్వలేదు. నాకు తెలియక అడుగుతాను, స్కూల్ పెట్టినప్పుడే మాల వేసుకునే వాళ్ళు రాకూడదు, బుర్కాలు ధరించే వాళ్ళు రాకూడదు, లేకపోతే ప్రార్థనలు చేసేవాళ్ళు రాకూడదు, మా స్కూల్ అంతా సిస్టమేటిక్, ఓన్లీ మా స్కూల్ రూల్స్ ప్రకారమే ఉండాలి అని చెప్పి చెబితే బాగానే ఉంటుంది. అలా కాకుండా మీ ఇష్టానుసారంగా ఒక హిందూ మతం అనేసరికి ప్రతి ఒక్కడికి నోరు లేచిపోయి కొవ్వు ఎక్కువైపోయి ayyappa మాలేసుకున్న పిల్లాడిని తీసుకెళ్ళి లైబ్రరీలో కూర్చోపెట్టింది ఆ టీచర్ అంటే ఏం చేయాలి ఆవిడ్ని? స్కూల్లో చేర్పించుకునేటప్పుడే మీరు చెప్పండి, ఇక్కడ ఇలాంటి రూల్స్ కానీ విరు విరుద్ధం, మీకు అంతకు అంగీకారం అయితేనే మీరు మా స్కూల్లో చేర్పించండి అని మీరు పిల్లల్ని చేర్పించండి, చేర్పించుకోండి. అంతేగాని ayyappa మాల వేసుకున్న పిల్లాడిని మనోభావాలు దెబ్బతినేటట్టు, వాడు ఏంటా మన హిందువులు అంటే ఇంత చిన్న చూపా, మనం హిందుత్వం అంటే ఇంత ఇదిగా ఉంటుందా, ayyappa మాల వేసుకుంటే నన్ను ఇంత అవమానిస్తారా అని వాడికి భక్తి అనేది లేకుండా చేయమాకండి. ఐదేళ్ళు ఏడేళ్ళు ఉంటాయి బాబుకి, చల్లనీళ్ళు స్నానం చేయాలి, ఒక పూట భోజనం చేయాలి, కింద పడుకోవాలి, కొండకి నడిచెళ్ళాలి, ఎన్నో కష్టాలు ఈ రోజుల్లో భక్తిభావంతో చేస్తున్న పిల్లాడిని మీ పిచ్చి చేష్టలకి ఆ పిల్లాడికి కులము, మతాలు, లేకపోతే మీ దాన్ని ఏమంటారు, మీ సైకో మీ సైకో లక్షణాలు అంటించి వాడిని ఇబ్బందికరంగా మార్చమాకండి. ayyappa మాల అనేది చాలా పవిత్రమైనది హిందువులకి, అది ప్రతి సంవత్సరం వేసుకుంటారు. పిల్లల్ని ఖచ్చితంగా ఎలవ చేయండి. లేదు అంటే కనుక మీ స్కూల్స్కి బలానా రూల్స్ ఉన్నాయి అని చెప్పి ముందే పేరెంట్స్ సైన్ తీసుకోండి తప్ప హిందూ భావాలు దెబ్బతినేటట్టుగా చేస్తే మాత్రం హిందువులు తిరగబడుతున్నారని నేను చాలా వీడియోలు చేశాను. అది ఎవరు ఒప్పుకోం. ఎందుకు అంటే చాలా పవిత్రంతో నిష్ఠతో ఉండే ayyappa దీక్షని కాదని రైటు ప్రపంచంలో ఎవరికీ లేదు. ఒక మతాన్ని కాదు, ఒక మతం వాడు రాకూడదు, ఒక మతం వాళ్ళు ఇక్కడ ఉండకూడదు అనే రైటు ఏ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఎవరు మతాలకి వాళ్ళు గౌరవించుకోవాలి. ఒకళ్ళ మతాన్ని ఒకళ్ళు ఖచ్చితంగా గౌరవంగా చూడాల్సిందే. అంతేగాని ఒక మతాన్ని చులకనగా చూడటం, ఒక మతాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీదకి ఎక్కించడం, ఒక మతాన్ని తీసుకెళ్ళి లైబ్రరీలో పెట్టడం చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇలాంటి వాళ్ళని స్కూళ్ళు మూయించేయటము లేకపోతే స్కూల్లో టీచర్ని ఉద్యోగం తీయించేయటం అయితేనే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే ఎన్నోసార్లు చూస్తున్నాం, హిందూ మతం మీద వ్యతిరేక భావం, హిందూ మతం అంటే చులకన భావం, హిందువులంటే కలవరు అని, హిందువులంటే భయస్థులని, హిందువులంటే కాసేపు ఏదో మనం అనేస్తే ఇంటికెళ్ళి మెదలకుండా ఉండి రెండో రోజు మాల తీసేసి, అంటే ఇప్పుడు మాల వేసుకున్న మనిషి నలభై రోజులు ఉంటుంది మాల తీసేసి రావాలా? నలభై రోజులు స్కూల్కు రాకూడదా? ఏంటి ఉద్దేశం? ఎంత ఇబ్బంది అనుకున్నారు? మాల వేసుకుని ఎవరైనా చూపించండి నాకు, ఎంత ఇబ్బందికరంగా వాళ్ళు చేస్తారు. అవన్నీ పోయినాయి. టీచర్లకు బుద్ధి జ్ఞానం లేదు. చదువు చెప్పాల్సిన టీచర్సు వాడిని ఆ స్వామిని నుంచోపెట్టి చెప్పండి, ayyapa swamy మాల వేసుకున్న వాళ్ళు ఎంత నిష్ఠతో ఉంటున్నారు, ఈ పిల్లాడు ఎంత ఒక పూట భోజనం చేయాలి, కింద నేల మీద పడుకోవాలి, రెండు పూట్ల పూజ చేసుకోవాలి, రెండు పూట్ల భజన చేసుకోవాలి. అలాంటి టైంలో మెంటల్ టెన్షన్ లేకుండా స్కూళ్ళు చదువులు మెంటల్ టెన్షన్ లేకుండా పిల్లాడు మాల వేసుకున్నాడు అని చెప్పి స్కూల్లో తెలియపరచండి. ఏ మతమైనా తెలియపరచడంలో తప్పులేదు. ఒక ముస్లిము రంజాన్ మాసంలో ఉపవాసం ఉండేది ఎవ్వరూ ఉండలేరు, అది ఎవ్వరు చేయలేనిది. అలాగే క్రిస్టియన్సు సినిమాలు కానీ షికార్లు కానీ ఒక వేరే అవగేషన్ పెట్టుకోకుండా వాళ్ళ మతానికే పరిమితం అవుతారు. ఒక హిందూ మతం వచ్చేసరికి ప్రతి ఒక్కడి పెత్తనం ఈ హిందూ మతం మీదే చూపిస్తారు. రాజకీయ నాయకులు కానీ, స్కూల్లో టీచర్స్ కానీ, లేకపోతే ఇలాగా సైకోలాగా ఉన్న టీచర్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు చూపించేది ఒక హిందూ మతాన్ని వేలెత్తి చూపిస్తారు. వేలెత్తి చూపించే రోజులన్నీ పోయినాయి. హిందూ మతానికి కూడా గౌరవం ఇచ్చే రోజులు వచ్చినాయి. ayyappa మాల వేసుకుని ఏ పిల్లలు మీ స్కూళ్ళకు వచ్చినా వద్దు అంటే మాత్రం స్కూళ్ళు క్లాసులు జరగకుండా చేసే రోజులు వచ్చినాయి. లేదు మా స్కూల్లో ఈ సిస్టమ్ లేదు అంటే కనుక జరిపించే రోజే మీరు వాళ్ళకి చెప్పేస్తే మీకు వాళ్ళకి గొడవలు లేకుండా ఇలాంటివి ఏవి జరగకుండా ఉంటాయి. మతాలని ఆచరించండి. హిందూ మతంలో ప్రతి ఒక్కళ్ళు వేలు పెడితే అది కరెక్ట్గా ఉండదని నా ఉద్దేశం. దీనికి మీరందరూ ఏమంటారో మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఏ మతానికి ఆ మతానికి గౌరవం ఇవ్వటం మాత్రం ప్రతి ఒక్కడు నేర్చుకోవాలి. అంతేగాని ఒక భగవద్గీత అమ్ముతుంటే రోడ్డు మీద నుంచో పెట్టేసి నువ్వు ఎందుకు అమ్ముతున్నావురా ట్రాఫిక్ రూల్స్కి విరుద్ధమను, లేకపోతే తిరుపతిలో కింద షాపుల్లో వేరే బొమ్మలు అమ్మటము, ఇలాంటివన్నీ మానుకోండి. ఇలాంటి చిల్లర చిల్లర పనులన్నీ మానుకుంటే బాగుంటాయి అందరూ. హిందూ మతం అనేది చాలా స్ట్రాంగు, చాలా బలమైన మతం. అందుకని మన అందరం హిందువులు అని నమ్మండి, అంతే. మతాలు అనేవి మన ఇంటి దగ్గర విషయాలు. వేరే మతము వేరే మతము వేరే మతం అనేది మన ఇంటికి పరిమితం. మనందరం హిందువులు అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడు ఇలాంటి కులాలు మతాలు విభేదాలు రాకుండా ఉంటాయని నా అభిప్రాయం. పిల్లల్లో కూడా అలాంటివి పెట్టమాకండి. స్కూల్లో నేర్పించేటప్పుడు కూడా, ఒరే మీరు ఏం క్యాస్ట్ అన్నా అవనివ్వండి, మీరు ఏ మతాలన్నా అవనివ్వండి, మనందరం హిందువులు రా అని చెప్పండి, అంతే. మనందరం ఒకటే మతం, హిందూ మతం, అంతే. మన కులం కానీ మన క్యాస్ట్ కానీ లేకపోతే మనం నమ్మే మన దేవుళ్ళు కానీ అది మన ఇంటి వరకే పరిమితం అవ్వాలి కానీ స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీల దాకా రాకూడదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా తెలియపరచండి. ఓకేనా? బాయ్ అండి.